శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే, గురుగారు నాకు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది, నాకు ఐశ్వర్యం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా, నాకు వివాహం అవుతుందా అవదా, నాకు సంతానం కలుగుతుందా కలగదా, నా వ్యాపారం అభివృద్ధి అవుతుంది, నేను విదేశాలకి వెళ్తానా వెళ్ళనా, ఎన్నో ప్రశ్నలతో కూడినటువంటి ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ గోచార గ్రహస్థితి. ఇందులో మళ్ళీ చెప్తున్నాను, గోచార గ్రహస్థితి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీరు పుట్టినప్పుడు పుట్టినటువంటి ఆ లగ్నం, మీ యొక్క టైం ప్రకారం ఒక లగ్నం ఉంటుంది, మీ నక్షత్రం ఉంటుంది, మీ పాదం ఉంటుంది. దాని ప్రకారంగానే సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవడం కుదురుతుంది. నేను చెప్పే ఈ గోచార ఫలితాన్ని కొంతవరకు తీసుకోండి. తర్వాత మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. గురుగారు నాకు ఈ సంవత్సరం ఎలా ఉంది, నాకు జాతకం చెప్పండి అని వారి దగ్గర అవసరమైతేనే తెలుసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఛానల్ ప్రతి దాంట్లోనూ ప్రతి ఎపిసోడ్లోనూ నేను చెప్తూ ఉంటాను, జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి, మీ కులదైవాన్ని నమ్మండి, మీ జీవితం బాగా ఉంటుంది. మరి లేదు గురుగారు మేము మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామని చాలామందికి ఉంటుంది కదా. మా దగ్గర తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. అది చూసిన తర్వాత మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. మిథున రాశి వారికి మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఈ సంవత్సరం శని భాగ్య రాజ్య రాశులతో సంచరించడం వలన అనుకూలుడు కాకపోవచ్చు. శుభకార్య విఘ్నములు, మనోవ్యాకులత, ఉద్యోగ వ్యాపార వ్యవసాయములందు చిన్న చిన్న నష్టములు అయ్యే అవకాశాలు ఉన్నాయి. శ్రమ అధికంగా ఉంటుంది. స్వల్పము కాలంలో మీకు రావాల్సినటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ స్థానచలనాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని కూడా చెప్పవచ్చు. ధన సంపాదన, కీర్తి ప్రతిష్టలు అవి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సమాజంలో మీ మాటకు విలువ ఉంటుంది. మిగిలిన సమయం అంతా కూడాను వ్యయ జన్మరాశులు ఎందు సంచరించే ధన వ్యయము, స్థానచలనము కలుగుతుంది. పరిస్థితులు క్రమ శ్రమకరంగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. శుభమూలకంగా ధన వ్యయం, రాజానుకూలత లేకపోవడము, కీర్తిహాని కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆస్తి సంబంధ విచారము, వాణిజ్యాలందరూ వ్యాపారంలో చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉన్న వాళ్ళకి మిశ్రమంగా ఉంటుంది. ఆర్థిక ద్రవ్యలోభం అనేది ఎక్కువ వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క విలువైనటువంటి వస్తువులు కూడా మిస్ప్లేస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక శస్త్రచికిత్స ఆరోగ్యపరంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి చాలా ప్రోత్సాహకాలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఆషాఢ కార్తీకముల యందు కొంత కార్యానుకూలతగా ఉంటుంది. శ్రావణ భాద్రపద మాఘమాసముల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి డాక్టర్స్, సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. IT రంగం, మీడియా రంగం వారికి మిశ్రమ ఫలితంగా చెప్పడం జరుగుతుంది. స్పోర్ట్స్ వాళ్ళకైతే అద్భుతమైనటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పడం జరుగుతుంది. మృగశిర నక్షత్రం వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు కేతువు సంచరిస్తున్నారు. ఆరుద్ర నక్షత్రం వారికి మార్గ శుక్లం నుండి జన్మతారయందు రాహువు, ఆషాఢ బహుళం నుండి ద నైదన తారయందు కేతు సంచరిస్తున్నారు. పునర్వసు నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్థం వరకు జన్మతారయందు శని, సంవత్సర ఆరంభం నుండి కార్తీక బహుళం వరకు జన్మతారయందు రాహు సంచరిస్తున్నారు. మొత్తం మీద మీరు ఈ సంవత్సరము మిశ్రమ ఫలితంగా కూడా మీరు చూసుకోవచ్చని కూడా చెప్పడం జరుగుతుంది. స్త్రీలు మీ యొక్క విలువైనటువంటి వస్తువులను కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు. మీ యొక్క లక్కీ నెంబర్ ఒకటి మరియు మూడు అని కూడా చెప్పుకోవచ్చు. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైనా అమ్మవారి క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. శుక్రవారాల్లో అక్కడ నిమ్మకాయతో దీపం వెలిగించండి. దేవీ సప్తశతి చండీ పారాయణం చేయడం లేదా చండీ హోమం చేయడం లాంటిది చేయండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో నువ్వుల నూనెతో మీ యొక్క ఇష్టదైవం కులదైవ దేవాలయంలో మీ యొక్క నక్షత్రం రోజు దీపం వెలిగించండి. ఇంకనూ సకల దోషాలు తొలగడానికి అతి అద్భుతమైనటువంటి అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాళి మాలను ధరించండి. ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి. విజయోస్తు.